తట్టుచున్నాడు, తలుపును తట్టుచున్నాడు.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం యేసు కొరకు మన ఇంటి తలుపులు తెరవాలి. లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే పదహారవ వచనం నుండి, పునరుత్థానుడైన క్రీస్తుని చూచిన వాళ్ళ కళ్ళు తెరవబడలేదు, వాళ్ళ మనసులు తెరవబడలేదు, వాళ్ళ హృదయాలు తెరవబడలేదు. అందుకొరకే ఎమ్మావుసు మార్గంలో వెళ్ళేటప్పుడు ప్రభు ఎంతగా బోధించినా, ఎంతగా ధర్మశాస్త్ర ప్రవచనాలు చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. అవును ప్రియులారా, చాలాసార్లు మనలో అనేక ఆలోచనల ద్వారా దేవుని యొక్క వాక్యానికి కళ్ళు తెరవలేకపోతున్నాం, మనసులు తెరవలేకపోతున్నాం, మన ఇంటిలోకి ఆ వాక్యాన్ని ఆహ్వానించలేకపోతున్నాం. ప్రభు ఎప్పుడైతే ఎమ్మావుసు గ్రామం వెళ్తున్నారో, ఎమ్మావుసు గ్రామం వెళ్తున్న శిష్యులను వాళ్ళ మధ్యలో ఆయన కూడా ఉండి మాట్లాడుతున్నారు, వాళ్ళు గ్రహించలేకపోయి ఉన్నారు. ఎప్పుడైతే సాయంకాల సమయం అవుతుంది, మాతో ఉండండి అని అడిగారో, అప్పుడు ప్రభుని వాళ్ళు ఆహ్వానించి ఉన్నారు. నిజమే ప్రియులారా, ఎప్పుడైతే ప్రభుని ఆహ్వానించారో అక్కడ జరిగిన అద్భుతాలు చూడండి. రొట్టి విరియబడ్డది. రొట్టి విరియబడ్డ తర్వాత వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి, వాళ్ళ మనసులు ప్రజ్వలించి ఉన్నాయి. ఇదే రీతిగా ఎవరెవరైతే ప్రభు కొరకు తమ ఇంటి ద్వారాలు తెరుస్తారో వారి ఇంటిలోకి వెళ్ళి ప్రభు అద్భుత కార్యాలు చేస్తారు. ఉదాహరణకు చూసినట్లయితే మార్తా మరియమ్మలు యేసు ప్రభు కొరకు వారి ఇంటి ద్వారాలు ఎల్లప్పుడూ తెరిచి ఉంచి ఉన్నారు. అందుకే ప్రభు సమయం దొరికినప్పుడల్లా కాస్త మార్తా మరియమ్మల ఇంటికి వెళ్ళి సేద తీరేవాళ్ళు ప్రియులారా. తత్ఫలితముగా వాళ్ళు పొందుకున్న భాగ్యం ఏంటంటే, మార్తమ్మ దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి నోచుకున్నది. అంతేకాదు, మరణించిన లాజరు ఎడల ప్రభు చేసిన అద్భుతాన్ని చూసినట్లయితే మరణముతో ఉన్న లాజరికి నిత్య జీవాన్ని ఇచ్చి జీవాన్ని ఇచ్చి ఉన్నారు ప్రియులారా. యేసు ప్రభుని తన ఇంటికి ఆహ్వానించడం ద్వారా మరణించిన తన సోదరుడు జీవముతో లేవనెత్తబడ్డారు.
ఏ ఏ గృహాలు అయితే యేసు ప్రభుకి స్వాగతం పలుకుతాయో, ఇంటి ద్వారాలు తెరవబడగలుగుతాయో వాళ్ళ ఇంటిలో జీవము ఉంటుంది. ఎందుకంటే యోహాను శుభవార్త పది పదిలో చూసినట్లయితే, నేను జీవమునిచ్చుటకును దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను. అందుకే ప్రతిరోజు మన ఇంటి ద్వారాలు ప్రభు కొరకు తెరవాలి. ప్రభును మన ఇంటిలోకి ఆహ్వానించడం ద్వారా మన లోటులు పూడ్చబడతాయి, మన కొరతలు తీర్చబడతాయి, మనం జీవముతో ఉండగలుగుతుంటాము. ఎప్పుడైతే ప్రభు మన ఇంటిలో లేరో మనం నిర్జీవస్తులుగా తయారైపోతూ అయిపోతాము. కాబట్టి మార్త మరియం మార్తా మరియమ్మలు చేసిన గొప్ప కార్యం ఏంటంటే ప్రభు కొరకు తమ ఇంటి తలుపులు తెరవడం. అదే రీతిగా ఇక రెండవ సంఘటన చూసినట్లయితే జక్ జక్కయ్య యేసు ప్రభును చూడాలని వెళ్ళిన తరువాత, ఆ ప్రభువును చూడడం ప్రారంభించిన తరువాత జక్కయ్య తన ఇంటి తలుపులు ప్రభు కొరకు తెరిచేరు ప్రియులారా. అందుకే ప్రభు అంటున్నారు, జక్కయ్య నేడే నీ ఇంటికి రక్షణ వచ్చినది, నేను నీ ఇంటికి రాగోరుచున్నాను అని అని అనగానే జక్కయ్య ఆనందంతో తప్పిపోయాడు ప్రియులారా. ఎప్పుడైతే జక్కయ్య తన ఇంటి తలుపులు ప్రభు కొరకు తెరిచారో జక్కయ్యలో కని విని ఎరుగని రీతిలో మారు మనస్సు కలిగింది. అందుకే పునీత పౌలుడు రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, మీలో ఎవరైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమవుతుంది. నిజమే ప్రియులారా, అంతవరకు ధనము వెంట పరిగెట్టిన జక్కయ్య, ప్రజలను పీడించిన జక్కయ్య, క్రూరుడుగా ఉన్న జక్కయ్య, పాపాత్ముడని ముద్రపడిన జక్కయ్య ఎప్పుడైతే యేసు ప్రభును తన ఇంటికి ఆహ్వానించి ఉన్నారో తనలో గొప్ప పరివర్తన కలిగి ఆయన క్రొత్త జీవితాన్ని ప్రారంభించడం మొదలెట్టాడు. నీవు నేను కూడా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే మన ఇంటి తలుపులు తెరుస్తామో యేసు ప్రభు కొరకు జీవము ఉంటుంది, జక్కయ్యలా మనలో పరివర్తన కలుగుతుంటుంది. అందుకే ప్రతిరోజు కూడా ప్రభుని మన ఇంటిలోనికి ఆహ్వానించాలి, మన జీవితంలోనికి ఆహ్వానించాలి, మన హృదయంలోనికి ఆహ్వానించాలి. ఎప్పుడైతే ఆహ్వానిస్తావో మనలను సరిదిద్దేవాడు, మనలను ప్రేమించేవాడు, మనలను రక్షించేవాడు, మన పాపాల నుండి విమోచించేవాడు ఆ ప్రభువే. ఈ రీతిగా జక్కయ్యలో గొప్ప పరివర్తన చూసి చూస్తున్నాం ప్రియులారా. అంతేకాకుండా రెండవ రాజుల గ్రంథంలో మనం చూసినట్లయితే ధనవంతురాలైన స్త్రీ షూనేము ఇంటి స్త్రీ ఏలియా ప్రవక్తగా ఆహ్వానించిన తర్వాత తన ఇంటిలో కొరతలు తొలగిపోయాయి.
అంతేకాక మరణించిన తన కుమారుడు కూడా జీవంతో లేవనెత్తబడ్డాడు. అందుకొరకే దానియేలు ప్రతిరోజు ఆరవ అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే రోజుకు ముమ్మార్లు ఆ ప్రభువుని తన ఇంటిలోకి ఆహ్వానించేవాడు, దేవుణ్ణి తన ఇంటిలోకి ఆహ్వానించేవాడు. అందుకే సింహాల బోను నుండి సునాయాసంగా బయటపడగలిగాడు. కాబట్టి ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు కొరకు మన హృదయాలు తెరవాలి, మన ఇంటి తలుపులు తెరవాలి. ఎప్పుడైతే ఈ రీతిగా తెలుస్తామో మన గృహాలు దీవించబడతాయి, మన హృదయాలలో ఆనందం కలుగుతుంది. యేసు ప్రభుతో మనం ప్రయాణం చేయగలుగుతాం, గొప్పగా దీవించబడతాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.